ఏమండి, నా బాబు అంటే నాకు చాలా ఇష్టం, నా కొడుకంటే నాకు చాలా ఇష్టం. నేనేం చేస్తాను తెలుసా? అందరికీ ఏదైనా పంచిపెట్టేటప్పుడు ఒక పాలు ఎక్కువగా ఎత్తిపెట్టేసేసి, అంటే ఒక భాగం వాడికి అందరితో పాటు ఒకటి ఇచ్చేస్తానా. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తానంటే ఇంకా వాడికి ఇష్టమైనవి దాన్ని ప్రక్కన పెట్టి దాచిపెట్టేస్తా. ఏంటంటే మళ్ళీ అందరు వెళ్ళిపోయినాక వాడికి మళ్ళీ ఇస్తాను నేను. అంటే వాడంటే నాకు ఇష్టం కాబట్టి నేనేం చేస్తానంటే, నేను అందరూ తినేదానికంటే, అందరూ అనుభవించేదానికంటే డబల్ నేను ఇస్తా. డబల్ పోర్షన్ వాడికి తీసి పెట్టి ఇస్తాను. హల్లెలూయా. వాడు కూడా అట్లా అడుగుతాడు, మా మమ్మీ దాచిపెట్టి ఉంటుందనని. మరి అందరూ అడిగిపోయినా, మమ్మీ నాకు దాచిపెట్టావా లేదా, ఇవ్వవా అని అడుగుతాడు వాడు. అందుకని నేను ఖచ్చితంగా దాచిపెడతా, దాచిపెట్టి వాడికి ఇస్తా. అంటే ఎవరికి తక్కువ చేయను, అంటే డబల్ పోర్షన్ ఇస్తా. ప్రేమించే వాళ్ళకి మనం డబల్ పోర్షన్ ఇస్తాం. ప్రేమించే వాళ్ళకి దాచిపెట్టి వాళ్ళకి మనం తినకుండా వాళ్ళకి ఇస్తాం కదా. అవునండి, మరి బైబిల్లో కూడా అలా రెండింతలు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారా? మరి ఖచ్చితంగా ఉన్నారు. మీకు తెలుసు కదా, గుర్తొచ్చిందా? అవునండి, రెండులో రెండింతలైనటువంటి ఆశీర్వాదం ఉందని నేను ఈ దినం మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుతున్నా. రెండులో రెండింతలటువంటి ఆశీర్వాదం ఉన్నది. మరి ఎల్కానా గురించి మీకు బాగా తెలుసు. ఎల్కానాకు ఎంతమంది భార్యలు? హన్నా, పెనిన్నా ఉంది కదా. ఇప్పుడు పెనిన్నా కంటే హన్నాను ఎక్కువగా ప్రేమించినటువంటి వాడిగా ఉన్నాడు. ఎవరు? ఎల్కానా. మరి ఆ విధంగా ప్రేమించినప్పుడు మరి పెనిన్నాకు ఇచ్చినటువంటి పాళ్ళు అందరికి వాళ్ళ కుమారులకు, హన్నాకు పిల్లలు లేరు కదా, పెనిన్నా పిల్లలకు వాళ్ళకి ఇచ్చినటువంటి పాళ్ళు కంటే ఎక్కువగా హన్నాకు రెండింతలు ఇస్తాడు. రెండు వాక్యాలు చూసుకున్నారండి. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనాన్ని చూస్తే, హన్నా తనకు ప్రియముగా ఉన్నందున ఆమెకు 2 పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను. ఈ మాట భలే నచ్చిందండి నాకు. మనము కూడా దేవునికి ప్రియముగా ఉంటే ఏం చేస్తాడో తెలుసా? దేవుడు డబల్ డబల్ ఇస్తాడండి. మనం ఒకటి అడిగితే రెండు ఇస్తాడు దేవుడు. అయితే ఒకటి చేయాలి, మనం ప్రియముగా ఉండాలి దేవునికి. ఇక్కడ హన్నా ఎల్కానాకు తన భర్తకు ప్రియముగా ఉంది. నా బిడ్డ నాకు ప్రియమైనటువంటి వాడు కనుక నేను డబల్ ఇస్తాను. అందరు తినేదానికంటే, లేకపోతే అందరూ అనుభవించేదానికంటే డబల్ వాడికి ఇస్తాను నేను. అవునండి, అలాగే మీ ఇంటిలో కూడా అలానే ఉంటుంది కదా. ఇష్టమైన వారికి మనం ఏం చేస్తాం? డబల్ పోర్షన్ ఇస్తాం. అవునండి, ఇప్పుడు ఇక్కడ కూడా హన్నాకు డబల్ డబల్ పోర్షన్ ఇస్తూ వచ్చాడు. హల్లెలూయా. అవును, నీకు అలాంటి అనుభవం ఉందా? నా అనుభవాన్ని మీకు చెప్పాను, మీరు కూడా చెప్పండి, ఓకేనా? అయితే ఇక్కడ ఈ లోకంలో చూస్తే మన పిల్లలను, మన భర్తలను, మరి మనం అలా ప్రేమించి మనం ఇస్తాం. అయితే దేవుడిచ్చేది మరి అది ఇంకా ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది కదా. కాబట్టి ఎప్పుడు ఆ విధంగా ఇస్తాము? ఇష్టమైతే. ఎప్పుడు ఆ విధంగా ఇస్తాము? ప్రేమంగా ఉంటే. కాబట్టి ఇక్కడ దేవునికి మనము ప్రియమైన వారిగా మనం ఉంటే ఏమవుతుంది? దేవుడు మనకు కూడా డబల్ బ్లెస్సింగ్, డబల్ ఆశీర్వాదము మనకిచ్చేటువంటి వారిగా ఉన్నారు అని దేవుడు పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో ఇక్కడ మాట్లాడుతూ వస్తున్నారు. మరి రాజులు 2వ గ్రంథం 2వ అధ్యాయం మరి 9వ వచనాన్ని మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీసివేయబడక మునుపు నీ కొరకు నేను ఏమి చేయకూడదునో దానిని అడుగుమని చెప్పగా, ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో 2 పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమనెను. ఇక్కడ ఏలియా ఎలీషా సందర్భంలో ఏలియా పైకి ఎత్తబడేటప్పుడు ముందుగా ఎలీషా ఏం చేశాడంటే, ఎక్కడ పోయినా ఎలీషా ఏలియాను వెంబడిస్తూ వచ్చాడు. ఎలీషా, నువ్వు వెళ్ళిపో, నా దేవుడు నన్ను యోర్దానికి వెళ్ళమన్నాడు అంటే, నేను వెళ్ళను వెళ్ళను, నేను నీతోనే వస్తా అన్నాడు. ఎలీషా, నేను గిల్గాల్కి వెళ్ళాను, నువ్వు వెళ్ళిపో అని అంటే, నేను పోను పోను, నీ దగ్గరే ఉంటాను అన్నాడు. ఆ విధంగా ఎలీషా ఏలియాను ఎక్కడికి నువ్వు వెళ్ళిపో అన్నా కూడా వెళ్ళిపోకుండా ఆయననే వెంబడిస్తూ పోయాడు, ఏలియాను వెంబడిస్తూ పోయాడు. ఆ విధంగా వెంబడిస్తూ పోయేటప్పటికి లాస్ట్ ఏమైందో తెలుసా? ఎలీషాని ఏలియా అడుగుతాడు, ఎలీషా నీకేం కావాలో కోరుకో, ఇలా ఎంత శ్రమైనా కష్టమైనా నాతో పాటే వస్తున్నావు నువ్వు, నీకేం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఎలీషా ఎంత చక్కని మాట అడిగాడు, నాకు అదే పొలం కావాలి, నాకు పలానా ఇల్లు కావాలి, నువ్వు ప్రార్థన చేస్తే అవన్నీ ఇస్తాడు దేవుడు, అలా చెయ్యి అని చెప్పల. ఎలీషా ఏమన్నాడంటే, నీవు కలిగిన ఆత్మలో నాకు రెండంతల పాళ్ళు నాకు దయచేయమని అడిగాడు. ఇది చాలా కష్టమే అని అన్నాడు. అంటే చూడండి, అక్కడ ఏలియా 8 అద్భుతాలు చేస్తే ఎలీషా 16 అద్భుతాలు చేశాడు. ఎలా చేశాడు? రెండింతల ఆత్మను దేవుడు మరి ఏలియా ద్వారా ఎలీషాకు దయచేసినట్టుగా మనం అక్కడ చూస్తాం. అవునండి, ఏలియాను ఎలీషా వెంబడించాడు. అలా వెంబడించటం ద్వారా డబల్ ఆత్మను పొందుకున్నట్లుగా, పరిశుద్ధాత్మను పొందుకున్నట్లుగా, ఏలియా అభిషేకము ఎలీషా మీదకి డబల్ రెండింతల ఆత్మ పొందుకున్నట్లుగా మనము చూస్తాం. ఎప్పుడైతే వెంబడించేవారు ప్రేమగా ఉన్నటువంటి వారికి రెండింతల ఆశీర్వాదం వస్తుంది, రెండింతల పాళ్ళు వాళ్ళకి అందుతాయి. రెండవదిగా ఎవరైతే దేవుని సేవకులను వెంబడిస్తారో, ఆ యొక్క ఆత్మను కనుగొంటారో, వాళ్ళను విడవక దేవుణ్ణి మరి హత్తుకుని జీవిస్తారో వాళ్ళకి రెండింతల ఆత్మను దేవుడు ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. ఆ విధంగా ఎలీషా అక్కడ రెండింతల ఆత్మను కలిగినటువంటి వాడిగా ఉన్నాడు.
అవునండి, దేవుని యొక్క దగ్గర వదలకుండా ఆయనను వెంబడించేటువంటి వారంగా మనం ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడే మనం ఎలా వాళ్ళు కనుక్కున్నారు చూడండి. 15వ వచనాన్ని మనం చూసినట్లయితే, యెరికో దగ్గర నుండి కనిపెట్టుచున్న ప్రవక్తల శిష్యులు అతని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారము చేసిరి. సాష్టాంగ నమస్కారము చేసి ఎలా నీకు డబుల్ పోర్షన్ వచ్చిందని, రెండింతల ఆత్మ వచ్చిందని ఎవరు సాక్ష్యం చెప్పగలిగారు అంటే అక్కడ ఉన్నట్టు యోర్దానుకు అవతల ఉన్నటువంటి వారు, వాళ్ళ శిష్యులు ఉన్నటువంటి వారు సాక్ష్యము చెప్పగలిగారు. ఎలా అంటే ఆయన చేసినటువంటి క్రియ ద్వారా. ఏ దుప్పటితో అయితే ఏలియా ఆ యొక్క యోర్దాన్ నదిని కొట్టి రెండుగా పాయలు చేసి ఇద్దరు నడుచుకుని అవతలకి వెళ్ళారో, ఇప్పుడు పైకి వెళ్ళేటప్పుడు ఆ దుప్పటి మరి ఎలీషా మీదకి పడినప్పుడు అదే దుప్పటితో యోర్దాన్ నదిని కొడితే ఆ యోర్దాన్ నది అక్కడ చీలిపోగా అక్కడ ఆరిన నేల మీద మరి ఎలీషా యువతల ఒడ్డునికి వచ్చినప్పుడు అక్కడ సాక్ష్యము చెప్పగలిగారు. అవునండి, నీ గురించి నా గురించి మరి దేవుడిచ్చే సాక్ష్యము, మనుషులిచ్చే సాక్ష్యము ఏంటి? దేవుడు మనల్ని రక్షించిన తర్వాత మన దగ్గర నుంచి సాక్ష్యమును కోరుకుంటాడండి. దేవునికి మహిమకరమైనటువంటి జీవితంలో దేవుని దగ్గర మనము దేవునికి సాక్షార్థంగా జీవించాలని దేవుడు ఇష్టపడతాడు. మనమే కాదు, నేను దేవునికి ఇష్టడును, దేవునికి ప్రేమైన దానను వాడనని చెప్పుకోవటం కాదు, ఇతరులు మన మీద ఉన్న ఆత్మను చూచి వాళ్ళు సాక్ష్యం చెప్పాలి. హల్లెలూయా. ఇక్కడ ఎలీషా మీద ఏలియాను ఏ విధంగా వెంబడిస్తే రెండింతల ఆత్మలు కలిగి ఉన్నాడో, ఏ విధంగా అభిషేకించబడ్డాడో వీరు శిష్యులు చూచి అక్కడ సాక్ష్యము చెప్పగలిగారు. నిన్ను చూచినప్పుడు ఎవరైనా సాక్ష్యము చెప్పగలుగుతున్నారా? దేవుని కోసం మరి ఈ విధంగా ఎంతో త్యాగము చేసే బిడ్డని, త్యాగం చేసేవాడని, సాక్షిగా బ్రతికేటువంటి వాడని, తన సమయమును కానీ, తన ధనమును కానీ, తన యొక్క బలమును కానీ దేవుని కోసం ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి అనేటువంటి సాక్ష్యం ఎవరైనా చెప్పగలుగుతున్నారా? ఎవరికైనా మరి ఆ విధంగా నీ సాక్ష్యాన్ని మరి పంచుకుంటున్నావా? వాళ్ళు నిన్ను చూచి చెప్పగలుగుతున్నారా? హల్లెలూయా. ఆ విధంగా చెప్పగలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఎలీషాని గురించి మొట్టమొదట తన దగ్గర ఉన్నటువంటి శిష్యులు సాక్ష్యం చెప్పగలిగారు. మరి నీ దగ్గర ఉన్నటువంటి వారు సాక్ష్యం చెప్పగలుగుతున్నారా? ఇదిగో నా భార్య ఎంత ప్రార్థనాపరురాలు, ఇదిగో నా భర్త ఎంత ప్రార్థనాపరుడు, నా భర్త దేవుని కోసం ఏదైనా చేయటానికి ఇష్టపడతాడు, నా భార్య దేవుని కోసం ఏదైనా చేయటానికి ఇష్టపడుతుంది అనే సాక్ష్యము చెప్పగలగరా దగ్గరున్నవారు? ఇక్కడ ఎలీషా దగ్గర ఉన్నటువంటి శిష్యులు ఆ విధమైనటువంటి సాక్ష్యం పలికారు. నీ గురించి ఎవరు సాక్ష్యం పలుకుతున్నారు? ఒకసారి ఆలోచిస్తావా? సాక్ష్యం లేకపోతే క్రైస్తవ జీవితం వ్యర్థమండి.
క్రైస్తవ జీవితమే ఒక సాక్షార్థమైనటువంటి జీవితం, మారు మనస్సు కలిగినటువంటి జీవితం. క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన తర్వాత ముందు జీవితం వేరు, ఇప్పుడు జీవితం వేరుగా ఉంటుంది. కాబట్టి ఒక ప్రత్యేకమైన జీవితంలో ఉంటాం కాబట్టి ఇతరులు మనము చూచి వాళ్ళు నేర్చుకుంటారు, ఇతరులు మనం చూచి సాక్ష్యము చెప్పగలిగినటువంటి వారిగా ఉంటారు. ఆ విధమైనటువంటి సాక్ష్యము నీ దగ్గర ఉన్నదా? రెండింటిలో రెండింతల ఆశీర్వాదం ఉన్నది. ఎప్పుడైతే ఎలీషా ఆ విధమైనటువంటి ఆత్మను రెండు పాళ్ళుగా ఆత్మను కలిగి ఉన్నాడో అప్పుడు ఏలియా చేసినటువంటి అద్భుతాల కంటే డబుల్ అద్భుతాలు ఎలీషా చేయగలిగినటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి ఎప్పుడైతే నువ్వు ప్రియమైనటువంటి వాడుగా దానవుగా ఉంటావో, దేవునిని వెంబడించేటువంటి వాడిగా ఉంటావో, దేవుడు రెండింతల ఆశీర్వాదము నీకు ఇచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. ఆ ఆశీర్వాదం ఏంటో నువ్వు కనుగొంటున్నావా? ఏం చేస్తున్నాడులే దేవుడు నాకు అంటున్నావా? ఇప్పుడు నువ్వు బ్రతికున్నావంటే దేవుని కృపే, నీ బిడ్డలు బాగున్నారంటే దేవుని కృపే, నువ్వు ఈ స్థితిలో దేవుడు నిన్ను పెట్టాడంటే దేవుని కృపే కదా, అది ఆశీర్వాదము కదా. ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదమే. ఇటు చూచిన వాళ్ళు అటు కనిపించట్లేదండి. ఎంతమంది ఇటు చూచి బజార్లోకి వెళ్ళి తిరిగి వాళ్ళ ఇంటికి రానటువంటి వారు చాలామంది ఉన్నారండి. అయితే నీవు నేను బ్రతికున్నామంటే దేవుని కృప కదా. కాబట్టి ఆయనను మనం స్తుతించేటువంటి వారంగా మనం ఉండాలి. మరి దేవుడు ఇప్పుడు నీకు నాకు ఎలా ఇస్తారు ఆ డబుల్ బ్లెస్సింగ్? ఇప్పుడు ఏలియా లేడు, ఎలీషా లేడు, మరి మనకి ఎట్లా వస్తుంది? రెండింతల ఆత్మను దేవుడు మనకిస్తాడా? తప్పకుండా ఇస్తాడండి. నువ్వు ప్రియమైనటువంటి వాడుగా దానవుగా దేవుడు ఉంటే తప్పకుండా దేవుడు రెండింతల ఆత్మతో నింపుతాడండి. యోహాను సువార్త 3:34 వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును కనుక ఆయన దేవుని మాటలే పలుకును. ఆయన దేవుని మాటలు పలుకును. ఎప్పుడు నిన్ను గుర్తిస్తారు అనంటే ఆత్మ కలిగినటువంటి వారు ఆత్మ మాటలే మాట్లాడతారు. ఆత్మాభిషేకము కలిగినటువంటి వారు దేవుని మాటలే కలుగుతారు. దేవుడు నా పట్ల ఎంత గొప్ప కార్యం చేశాడు, ఏదైనా జరగని, ఏదైనా ఇంట్లో ఒక శుభకార్యం జరగని, లేకపోతే ఇంకోటి ఏదైనా మేలు జరగని, వెంటనే ఎవరు వాళ్ళ నోటి నుంచి ఏమొస్తుందంటే దేవుడు అన్న మాట వస్తుంది. తాను చేశాను అన్న మాట రాదు. దేవుడు చేసిన కార్యం ఇది, దేవుడు చూపించినటువంటి అద్భుతం, దేవుడు చేసినటువంటి కార్యం ఇది అని ఖచ్చితంగా వాళ్ళు చెప్పగా వాళ్ళు దేవుని ఆత్మ కలిగినటువంటి వారని ఖచ్చితంగా మనం గుర్తించాలి. అవునండి, ఆత్మ కలిగిన వాడు ఆత్మ మాటలే మాట్లాడతారు. శరీరంతో ఉన్నటువంటి వారు శరీర కార్యములు చేసినటువంటి వారు శరీర కార్యములు లోకముల గురించి వాళ్ళు మాట్లాడతారు. కానీ నువ్వు ప్రత్యేకించబడి నువ్వు వెలిగించబడినటువంటి దానం వాడవు కాబట్టి నీలో నుంచి ఆత్మ ఉన్నది, నీ లోపల ఆత్మ ఉన్నది. నువ్వు ఎప్పుడైతే ప్రభువా నేను పాపిని నన్ను క్షమించు అని నువ్వు ఎప్పుడైతే అడిగావో నీ లోపలికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత నువ్వు పరిశుద్ధాత్మ దేవుని నువ్వు వెంబడిస్తే, పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు ప్రియంగా ఉంటే, పరిశుద్ధాత్మ చెప్పినట్టుగా నువ్వు వింటూ ఉంటే ఆయన నీకు మరి రెండింతల ఆత్మచేత నిన్ను అభిషేకించేటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా చెప్పు గట్టిగా, హల్లెలూయా. దేవుని మాటలు నీ నోటి నుంచి వస్తున్నాయా? దేవుని చూపులు నీ కళ్ళలో నుంచి వస్తున్నాయా? దేవుని చూపులే, దేవుని మాటలే, దేవుని ఆలోచనలే నీకు కలిగి ఉన్నాయా? కొద్ది సమయం దొరికితే చదువుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకున్న తలంపు నీకు వస్తూ ఉందా? అయితే నువ్వు దేవుని ఆత్మ కలిగినటువంటి వాడవే. నువ్వు దేవుని యొక్క ఆత్మను కలిగి దేవునికి ప్రియమైనటువంటి వాడవిగా నువ్వు ఉన్నావు అని ఖచ్చితంగా నేను చెప్పగలను. మోషే మరి పారిపోయిన తర్వాత మోషే హోరేబు పర్వతం దగ్గర మరి అక్కడికి వెళ్ళి గొర్రెలు కాచుకుంటున్నప్పుడు దేవుడు ఒక పొదలో నుంచి కనిపిస్తాడు కదా. కనిపించినప్పుడు 3వ అధ్యాయంలో మనం చూస్తాం నిర్గమకాండంలో, అక్కడ పొద కాలిపోతుంది కానీ అక్కడ కాలినట్టు ఉంది కానీ పొద కాలిపోవట్లేదు. అప్పుడు ఏంటో ఆ వింత చూద్దాం అని దగ్గరికి వెళ్తే ఏం చేశాడు దేవుడు? ఆ పొదలో నుంచి మాట్లాడాడు కదా. ఏం చేశాడు దేవుడు అక్కడ? రండి చూద్దాం. ఆ మాటలు దేవుని దగ్గర భలే చక్కగా ఉంటాయి. రండి చూద్దాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 3-4 వచనాలు చదువుతున్నా. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఏ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను అని రాయబడింది. అవునండి, మోషేని పిలుస్తాడు. ఎన్నిసార్లు పిలుస్తాడు? 2 సార్లు పిలిచాడు. మోషే మోషే అని అన్నాడు. ఏం ప్రభువా? వెంటనే గుర్తుపట్టేశాడు అని స్వరాన్ని. ఏం ప్రభువా అని అంటే, ఫస్ట్ నీ చెప్పులు వదులు, నీ చెప్పులు అపవిత్రమైన చెప్పులు వదులు అంటాడు. అవునండి, దేవునికి ప్రేమగా ఉండాలి అని అంటే దేవుడు ఏం చేస్తాడంటే ఫస్ట్ మనలో ఏది అపవిత్రత ఉందో దాన్ని తీసేయి అంటాడు దేవుడు. దాన్ని తీసేయి అంటే వెంటనే మోషే ఏం చేస్తాడు? ఆ చెప్పులు అక్కడ వదిలేసి దేవుని దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఏం చేయాలో అప్పుడు మోషేకి దేవుడు బయలుపరుస్తాడు, దేవుడు మాట్లాడతాడు. ఐగుప్తు దేశంలో నా బిడ్డలు మొరపెడుతున్నారు, వాళ్ళనంతా కూడా నువ్వు బయటకు తీసుకురావాలి అని తర్వాత విషయాలు వస్తాయి. అవునండి, దేవునికి ప్రేమగా ఉండాలి అని అంటే దేవుడు 2 సార్లు నిన్ను పిలిచాడు అని అంటే, 2 సార్లు దేవుని వాక్యము చేత నీతో మాట్లాడాడు అంటే, నువ్వు వాక్యం చదువుతున్నావు అనుకో, 2 సార్లు ఒకే మాట 2 సార్లు నీకు తగిలిందనుకో, అప్పుడు ఏంటంటే ఆ దేవుడు ఏంటి ఈ మాట మీద దేవుడు ఇప్పుడు ఇది రెండోసారి ఇదే అధ్యాయంలో రెండోసారి నాతో మాట్లాడుతున్నాడు, ఏమైనా నేను సరి చేసుకునేది ఉందా, లేకపోతే దీని ద్వారా దేవుడు ఏమైనా మాట్లాడుతున్నాడా, నేనేమైనా ముందుకెళ్ళాలా, లేకపోతే నేను ఏమైనా చెయ్యాలా అనే విషయము దేవుడు ఖచ్చితంగా ఆ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. అవునండి, నీతో ఎప్పుడైనా ఆ విధంగా మాట్లాడాడా దేవుడు? అవునండి, మోషేకు కూడా ఆ విధంగానే చెప్పాడు దేవుడు. ఏమని చెప్పాడు? మోషే మోషే మొట్టమొదటి నీ చెప్పులు వదిలే అన్నాడు. అపవిత్రమైనటువంటిది ఏది కూడా ఉంటే దేవుడు దగ్గరికి రానియడండి, ఆయనకు ప్రేమగా ఉంచుకోలేడండి. ఖచ్చితంగా ఫస్ట్ మొట్టమొదటి ఏం చేస్తాడంటే నీ దగ్గర ఉన్నటువంటి అపవిత్రమైన దాన్ని తీసేయమంటాడు. అది తీసేస్తే ఖచ్చితంగా నువ్వేం చేయాలో అది చెప్తాడు. మోషే లక్షల జనాంగాన్ని నడిపించడానికి ఒక నాయకుడిగా నియమిస్తున్నాను నిన్ను అనే విషయాన్ని అంతవరకు అతనికి తెలియదు. కానీ 2 సార్లు పిలిచి అపవిత్రమైనటువంటి చెప్పులు వదిలేసిన తర్వాత మాట్లాడినాడు దేవుడు. అవునండి, నీతో దేవుడు మాట్లాడాలి అని అంటే దేవుడు 2 సార్లు మాట్లాడతాడు. 2 సార్లు ఏ వాక్యం ద్వారా కానీ, పాటల ద్వారా కానీ, ఇప్పుడు ఇలాంటి మెసేజ్ల ద్వారా కానీ నీకు పదే పదే వాళ్ళ దగ్గర ఎలాంటి వాక్యం విన్నాను, ఇక్కడ కూడా ఇదే వాక్యం వింటున్నాను అని నువ్వు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దానిలో ఏదో మర్మం ఉన్నది అన్న విషయాన్ని నువ్వు గుర్తించుకోవాలి. నువ్వు అలా గుర్తించుకొని దేనికి ప్రభువా, దేనికి చేసావు నువ్వు అనని మనము అక్కడ కానీ మనం ఆలోచన చేయగలిగితే అక్కడ దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. నువ్వేం చేయాలో, నువ్వేం చేయమని దేవుడు చెప్తున్నాడో ఖచ్చితంగా చెప్తాడు. అలాగే అబ్రహాం విషయంలో కూడా అంతే కదా. మరి దేవుడు నీకు ఒక్కగానొక కుమారుడు నువ్వు వధించు అన్నప్పుడు అన్నీ తీసుకుని మోరియా కొండ మీదకి వెళ్తాడు. అప్పుడు కత్తి ఎత్తినప్పుడు ఏం చేస్తాడు దేవుడు మాట, అబ్రహమా అబ్రహమా ఆగు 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 అంటాడు కదా. 2 సార్లు మాట్లాడాడు. అక్కడ ఒక అద్భుతము అక్కడ జరిగించాడు. ఏం జరిగించాడు? అదిగో అక్కడ పొదల ఉంది చూడు, అక్కడ గొర్రెపిల్ల ఉంది చూడు, గొర్రె ఉంది చూడు, చుట్టుకొని ఉంది చూడు, అక్కడ తీసుకొచ్చుకొని చేసుకో. అదంతా ఇప్పుడు మనకు మాదిరికరంగా ఉంది. విశ్వాసమునకు త్యాగమునకు మాదిరికరంగా లేదా ఆ మాటలన్నీ? అబ్రాహం అబ్రాహం అని పిలిచి 2 సార్లు పిలిచి వాళ్ళని గొప్ప విశ్వాసమునకు తండ్రిగా అక్కడ చేశాడు. మోషేని 2 సార్లు పిలిచి గొప్ప నాయకుడు, లక్షల జనాంగం నడిపించే నాయకుడిగా చేశాడు. Double blessing. సామాన్యమైన మనుషులు చేయలేనటువంటి ఒక పనిని నత్తివాడైనటువంటి మోషేకు అప్పగించాడు. అవునండి, నీవు నత్తివాడివా, నువ్వు బలహీనుడివా, లేకపోతే నీ దగ్గర శక్తి లేదా, ఏమి లేకపోయినా సరే నువ్వు దేవునికి ప్రేమగా నువ్వు ఉన్నట్లయితే చాలు. మోషే విషయంలో ఒక మాట, మరి ఎంత చక్కని మాట మనం చదువుతాం. అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 35వ వచనంలో ఒక మాట ఉన్నది చూడండి. అధికారిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనపడిన దేవదూత ద్వారా దేవుడు, చూడండి, దేవుడు అధికారినిగాను విమోచకునిగాను నియమించి పంపెను. తృణీకరించబడినటువంటి వాడు మోషే. అక్కడ ఆ ప్రజల చేత తృణీకరించబడినటువంటి మోషేను ఒక అధికారిగా విమోచకుడిగా దేవుడు మార్చాడు. 2 సార్లు పిలిచి డబల్ బ్లెస్సింగ్ ఇచ్చాడు. అధికారిగా నియమించాడు, విమోచకుడిగా నియమించాడు. హల్లెలూయా. అలాగే దేవుడు నీతో కూడా 2 సార్లు వాక్యం ద్వారా కానీ దేని ద్వారా కానీ మాట్లాడితే దానిలో రెండింతల ఆశీర్వాదం ఉన్నదని నువ్వు గుర్తించుకోవాలి. హల్లెలూయా. అలాగే ఒకసారి మనం పేతురుని తీసుకుందాం. పేతురు ఏం చేస్తాడండి?
పేతురు తను పొరపాటు చేస్తాడు. ఏంటి? నా దేవుడు చెప్తాడు, పేతురు నువ్వు చూడు, నన్ను ఎరగమని నువ్వు ముమ్మారు చెప్తావు నువ్వు అని అంటే ప్రభా నేను చచ్చిపోయినా, నేను చెప్పను అట్లా, నేను చెప్పనే చెప్పను అన్నాడు. అంటే ఏమన్నాడు? లేదు నువ్వు చూడు, నువ్వు అలా చెప్పినప్పుడు కోడి 2 సార్లు కూస్తుంది చూడు అని అన్నాడు. అని అంటే ఏం చేశాడు? నేను చెప్పను ప్రభా ఆ విధంగా అన్నాడు. కానీ వెంటనే ఏం చేశాడు? ముమ్మారు అబద్ధం ఆడాడు. ముమ్మారు అబద్ధం ఆడంగానే కోడి 2 సార్లు కూసాను అని రాయబడింది. 2 సార్లు కూసినప్పుడు ఏమైందండి? వెంటనే పశ్చాత్తాపం వచ్చేసింది, అలర్ట్ అయిపోయాడు. అయ్యో ప్రభువా, నేను ఎంత తప్పిదం చేశానయ్యా, నేను నిజంగా నువ్వు చెప్పిన మాట నేను నిన్ను ఎరుగనని నేను చెప్పానే అని పశ్చాత్తాపముతో దుఃఖముతో తన తప్పిదాన్ని దేవుడి దగ్గర ఒప్పుకున్నప్పుడు ఏం చేశాడో తెలుసా? పేతురు అట్లా మాట సెలవిస్తే చాలు అద్భుతాలు జరిగినాయి. అవునండి, పేతురు ఎక్కడికి వెళితే అక్కడ ప్రసంగిస్తే వేలకు వేల మంది రక్షింపబడి 2 సార్లు పిలిచి నీ తప్పిదమును సరిచేసేటువంటి వాడిగా ఉన్నాడు. 2 సార్లు కోడి కూసినప్పుడు పేతురుతో మాట్లాడి గొప్ప అభిషేకం ఇచ్చాడు. అంతకు ముందు కంటే గొప్ప అభిషేకం ఇచ్చి పశ్చాత్తాపం కలిగినప్పుడు మరి ఎంత అద్భుతకరమైన రీతిలో పేతురును వాడుకున్నట్టుగా ఉన్నాడు. సౌలును ఒకసారి చూద్దాం. సౌలు ఏం చేశాడండి? బహుభయంకరంగా హింస చేస్తున్నప్పుడు సౌలుకి దేవుడు ఏం చేస్తాడు? మరి దమస్కు మార్గంలో మరి సౌలును దర్శిస్తాడు కదా. దేవుడు దమస్కు దగ్గర మరి సౌలును దర్శించి ఎన్నిసార్లు పిలిచాడండి? 2 సార్లు పిలిచాడు. సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు అని అంటాడు. నేనా నిన్న ఎవరు నువ్వు అంటాడు. నువ్వు హింసించుచున్న యేసును క్రీస్తును నేనే అంటాడు. అవునండి, 2 సార్లు పిలిచి సౌలుకేం అప్పగించాడండి? పౌలుగా మార్చి అద్భుతకరమైన ఈ ధర్మం నువ్వు నేను ఈ విధంగా ఉండగలుగుతున్నావు, సంఘాలు కట్టుకోగలుగుతున్నామంటే పౌలే మనకు మాదిరికరం. 2 సార్లు సౌలా సౌలు అని పిలిచి పౌలుగా మార్చి అద్భుతమైన పరిచర్య చేసి అనేక మందిని మరి శిష్యులుగా చేశాడు. అనేక అద్భుతాలు, ఖర్చీపులు అతను వెళుతుంటే అతను నీడపడిన వాళ్ళు స్వస్థత పొందారండి. అతని ఖర్చేపు పట్టుకునే వాళ్ళు స్వస్థత పొందారండి. సర్పాలు పట్టుకుంటే అతనికి ఏం కాలేదండి. అది చూచి కూడా అనేక మంది రక్షింపబడ్డారు. అవునండి, 2 సార్లు దేవుడు నిన్ను దర్శించాడు అంటే, 2 సార్లు దేవుడు నిన్ను పిలిచాడు అని అంటే దానిలో ఒక అద్భుతము దాగి ఉన్నది, డబల్ బ్లెస్సింగ్ దాగి ఉన్నది. గుర్తిస్తావా? దేవుడు నీతో ఏదైనా మాటలు 2 సార్లు మాట్లాడుతూ వస్తున్నారా? దాన్ని నెగ్లెక్ట్ చేసావా? ఏమైనా దాన్ని ఏమైనా తృణీకరించావా? ఏదోలే మామూలుగా చదివేదే కదా, లేకపోతే మామూలుగా వినేదే కదా అని నువ్వు నిర్లక్ష్యంతో ఉన్నావా? కాదు, కాదు, కాదు. దేవుడు ఏదైనా 2 సార్లు నీతో మాట్లాడితే పలాంది చెయ్యి అని దేవుడు నీతో మాట్లాడాడు అనుకో, వాక్యం ద్వారా మాట్లాడితే ఖచ్చితంగా దాన్ని చేయటానికి నువ్వు ముందుకురా. స్టెప్ అయ్యి దేవుడు నీకు డబుల్ బ్లెస్సింగ్ ఇస్తాడు. నిన్ను ఒక గొప్పగా నిన్ను దీవించి ఆశీర్వదించి వీళ్ళ జీవితాల్లో ఏ విధమైనటువంటి ఆశీర్వాదం చేశాడో ఆ విధమైనటువంటి ఆశీర్వాదము దేవుడు నీ పట్ల కూడా చేయాలని ఇష్టపడుతున్నాడు. అవునండి, దేవుడు మరి ధర్మశాస్త్ర కాలంలో ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడండి? 10 ఆజ్ఞలు ఇచ్చాడు కదా. ఇప్పుడు యేసు ప్రభు వచ్చిన తర్వాత ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు మనకు? 2 ఆజ్ఞలు ఇచ్చాడు కదా. ఆ ఆజ్ఞలు మీరు చదవాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. రండి, మత్తయి సువార్త 22వ అధ్యాయం 27వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, అందుకైనా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలెను అని. ఫస్ట్ మొట్టమొదటి చదువుకున్నాం, దేవునికి ప్రియముగా ఉన్నటువంటి వారికి డబుల్ ఆశీర్వాదం అని. ఇక్కడ మొట్టమొదటి ఆజ్ఞ ఏంది? దేవుడు పూర్ణ హృదయంతో ప్రేమించాలి. ప్రియమైనటువంటి వాడిగా నువ్వు ఎంచినట్లయితే డబుల్ ఆశీర్వాదం వస్తుంది. రెండవ ఆజ్ఞ ఏంటంటే అక్కడ చూడండి, 38, 39 వచనంలో మనం చూసినట్లయితే, ఇది ముఖ్యమైనది మొదటిదియునైన ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిది అంటాడు. ఇప్పుడు ఆయన్నే కాదు, మన పొరుగువారిని కూడా ప్రేమించాలి అన్నది రెండవ ఆజ్ఞ అని రాయబడింది. అవునండి, ఈ రెండు ఆజ్ఞలు చేస్తే చాలండి, మనం పాటిస్తే చాలు. బైబిల్లో అన్నీ మనము పాటించినట్టుగా మనం ఉంటుంది. అవును, నిన్ను వలనే పొరుగువారిని ప్రేమించాలి. నిన్ను వలనే పొరుగువారిని ప్రేమించడం చాలా త్యాగం కావాలి కదా. అవునండి, అలా ప్రేమించినట్లయితే దేవుడు డబల్ ఆశీర్వాదం, రెండు ఆజ్ఞలు మనం పాటించినట్లయితే డబల్ ఆశీర్వాదం మనకు వస్తుంది. నీకు కావాలా రెండింతల ఆత్మ కావాలా? రెండింతల దీవెన కావాలా? నీ కుటుంబంలో రెండింతల దీవెన కావాలి, నీ జీవితంలో రెండింతల ఆత్మను కలిగి ఉండాలి అని అంటే దేవునికి ప్రేమైనటువంటి వ్యక్తిగానే ఉండాలి. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నీ పేరు పెట్టి రెండుసార్లు రెండుసార్లు పిలుస్తున్నాడు. ఒక పని చేయమని రెండుసార్లు పిలిచి నీకు అదే మాట నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు గుర్తిస్తున్నావా? గుర్తించకపోతే ఈ దినము గుర్తించి రెండింటిలో రెండింతల ఆశీర్వాదం ఉన్నదని నువ్వు గుర్తించినట్లయితే తప్పకుండా అలాంటి ఆత్మను పొందుకుంటావు, అలాంటి ఆశీర్వాదాన్ని కూడా నువ్వు పొందుకుంటావు. అలాంటి ఆశీర్వాదం పొందుకోవటానికి నీకోసం నేను ప్రార్థన చేస్తాను. నాతో ఏకీభవిస్తావా? మోకరించు, నాతో కళ్ళు మూసుకొని నాతో ఏకీభవించు. హల్లెలూయా, స్తోత్రము తండ్రి. మహాపరిశుద్ధుడైన దేవా, మీ పాదములకు వందనములు, స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాను. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. మమ్మల్ని ప్రభువా కేవలం దీవించటము ఆశీర్వదించటమే కాదు, రెండింతలైన ఆశీర్వాదం, ఇహ సంబంధమైనది పర సంబంధమైన ఆశీర్వాదముల చేత మీరు నింపాలని, రెండింతల ఆత్మచేత మమ్మల్ని నింపి ప్రభువా మీకు సాక్షులుగా ఈ లోకంలో జీవింపచేయాలని, మాకు కలిగినది రెండింతలుగా ప్రభువా అభివృద్ధిలోనికి తీసుకురావాలని మీకు ఇష్టమైనది. అందును బట్టి స్తోత్రములు. చూస్తున్నటువంటి బిడ్డలు ప్రభువా ఏ కొరతతో లేమితో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకుని రెండింతలైన దీవెనల చేత ఆ బిడ్డలు నింపి ప్రభువా రెండింతల ఆత్మచేత మీరు నింపిన తండ్రి, వారిని మీ సాక్షులుగా జీవింపచేసి ఇతరులు వారి గురించి దేవుని నమ్ముకున్నాక ఎంత గొప్పవారయ్యారని వారి ఇతరులు సాక్ష్యము చెప్పినట్టుగా సహాయం చేయండి. దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise.